ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త జగన్ని ఆకాశానికి ఎత్తేసిన సోనియా గాంధీ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో రాజకీయం మారుతోంది అన్నమాట అయితే వినిపిస్తోంది. ఇప్పటికే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఒకే మాట ఒకే బాటగా కలిసిపోయి అయితే పనిచేస్తున్నాయి. దీంతో ప్రస్తుతం వైసీపీ పరిస్థితి ఒంటరి పక్షి మాదిరిగా అయిపోయింది. వరుస పెట్టి కేసులు పడుతూ ఉండేసరికి వైసీపీ నేతలందరూ విలవిల్లాడిపోతున్నారు. దీంతో ఏదైనా ఆసరా దొరుకుతోందా అని వైసీపీ అయితే ఎదురుచూస్తుంది. ఇదే అదనుగా వైసీపీని దగ్గర తీసేందుకు కాంగ్రెస్ పెద్దలు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఢిల్లీ వేదికగా నిరసన తెలపాలని వైసీపీ నిర్ణయించుకున్నప్పుడు కాంగ్రెస్ చకచకా పావులు కదిపింది. హస్తినలో నిరసన తెలిపేందుకు దగ్గరుండి స్థలం ఇప్పించడంతో పాటు అనుమతులు కూడా ఇప్పించారు. అంతటితో ఆగిపోకుండా మిత్రపక్షాల నేతలను కూడా పంపించారు. జగన్ టీంతో ఇండియా కూటమి నేతలు ప్రాథమికంగా చర్చలు జరిపినట్లు తెలుస్తోంది. జగన్ ఇండియా కూటమి మధ్య చర్చలు సఫలం కావడం వల్లే జంతర్ మంతర్ వద్ద జగన్ తలపెట్టిన ధర్నాకి సమాజ్వాదీ పార్టీ, అలాగే టీఎంసీ, ఏఐడిఎంకే, అలాగే D M K, Uddhav Shiv Sena, Indian Muslim League, Trinamool Congress పార్టీల నేతలందరూ తరలివచ్చారని అయితే తెలుస్తోంది. అటు జగన్ కూడా చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. ఏపీలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూకమ్మడిగా తన మీద దాడి చేస్తున్నాయని నిర్ధారణకు వచ్చారు. మొన్నటి ఎన్నికల్లో బీజేపీ పెద్దల ఆశీస్సులతోటే తెలుగుదేశానికి ఎంతటి మెజారిటీ దక్కిందని నిర్ధారణ అయింది. పార్లమెంట్లో బీజేపీకి మద్దతిస్తున్నప్పటికీ కూడా తన మీద దాడి కొనసాగుతూ ఉండడం జగన్ అయితే కలిచివేస్తోంది. మరోవైపు రాయలసీమలో వైఎస్ షర్మిల బలపడే కొద్దీ తన పార్టీకి ఇబ్బంది తప్పదు. అందుచేత షర్మిలను ఏపీ నుంచి పంపించాలి అంటే కాంగ్రెస్కు దగ్గర కావాల్సిన అవసరం ఏర్పడుతోంది. కేసులను వంకగా చూపించి ఇండియా కూటమికి దగ్గర కావాలని జగన్ భావిస్తున్నట్లయితే సమాచారం అంటున్నారు. కానీ ఇక్కడ మరో ట్విస్ట్ కూడా ఉంది. జగన్ పీక మీద కేసులు అనే కత్తి వేలాడుతూ ఉంది. దీని బీజేపీతో సున్నం పెట్టుకుంటే ఈ కేసులకు సంబంధించి బెయిల్ రద్దు అయ్యే ప్రమాదం ఉంది. అదే జరిగితే జగన్ మరోసారి జైలు పక్షిగా మారాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. బీజేపీతో గొడవ పెట్టుకున్న పాపానికి కేసీఆర్ ఇప్పుడు విలవిల్లాడుతున్నారు. గారాల పట్టి అయిన కూతురు కవితను జైలు నుంచి విడిపించుకోలేక అష్టకష్టాలు పడుతున్నారు. కళ్ల ముందు ఈ పరిస్థితిని చూసి కూడా జగన్ సాహసం చేసి కాంగ్రెస్ వైపు వెళ్తారా అనేది కూడా ఒక ప్రశ్నగా అయితే ఉందని చెప్తున్నారు.